సో ఆలోచిస్తాం, నేను మీ ఎదుట ఎలాగో నిలబడున్నానో ఒక దినాన మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడాలి. ఇది అక్షర సత్యం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది జరగబోయేది ఇదే రాబోయే తరాలలో. నేను మీ ఎదుట ఎలాగ నిలబడ్డానో మనమందరం క్రీస్తు ఎదుట ఒక రోజు నిలబడాలి. ఇది అక్షర సత్యం. అది నీకు తెలుసు. ఇంకా నువ్వు దేవునికి అయిష్టంగా బతుకుతున్నావు. ఇది నీకు తెలుసు. ఇంకా లోకానికి, లోకంలో లోక తలంపుల చేత, లోక పాపముల చేత నువ్వు బతుకుతున్నావు. కాబట్టి ఒకసారి ఆలోచిస్తుంది. యాకోబు పత్రిక చదవండమ్మా. యాకోబు పత్రిక, యాకోబు పత్రిక.